అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఇరవై నాలుగో తారీఖు శనివారం రోజున మధ్యాహ్నం రెండు తర్వాత జరిగేది తెలిస్తే ఎగిరి గంతేస్తారు. అయితే ధనుసు రాశి వారికి మే ఇరవై నాలుగో తారీఖు శనివారం రోజున మధ్యాహ్నం రెండు తర్వాత ఏం జరుగుతుంది, ఎందుకు ఎగిరి గంతేస్తారు అనేటువంటి పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక ధనుసు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటి పదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి ఇక ధనుసు రాశి వారికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ధనుసు రాశి వారికి వ్యక్తులకి మంచి చెడులు తెలుసుకుందాం. అంటే ఈ రాశిలో జన్మించినటువంటి మంచి చెడుల గురించి విషయానికి వస్తే గనక వీరు చాలా మంచి వ్యక్తులు. ఇక ధనుసు రాశి వారు మంచి వ్యక్తులు. ఎవరికి ఏ ఆపద ఉన్నా ఆదుకుంటారు. ముఖ్యంగా నాయకత్వమైన లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. నాయకత్వమైనటువంటి లక్షణాలను వీళ్ళు అధికంగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎప్పటికైనా సరే జీవితంలో ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ వీరు మంచి పొజిషన్లో ఉన్నా సరే ఇంకా అంతకు మించినటువంటి మంచి పొజిషన్కి వెళ్ళాలని కూడా ఎక్కువగా తపన పడుతూ కష్టపడుతూ ఉంటారు. అదే క్రమంలో వీరు కష్టపడుతూ శ్రమ పడుతూ ఉంటారు. కానీ సుఖ జీవితానికి మాత్రం చాలా దూరం అవుతూ ఉంటారు. ఇంతకీ ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు అధికంగా ఉన్నాయి. ఇక ధనుసు రాశి వారు మాత్రం జీవితంలో అధికమైనటువంటి ఉన్నత స్థాయికి ఎలాగైనా ఎదుగుతారు. ఎంత కష్టమైనా సరే అస్సలు కూడా వెనకాడరు, ఎదుగుతూనే ఉంటారు. జీవితంలో ఎదుగుదల వీరికి వచ్చేదాకా కూడా కష్టపడుతూ శ్రమిస్తూనే ఉంటారు. అయితే ఈ యొక్క ధనుసు రాశి వారి జీవితంలో మధ్యాహ్నం రెండు తర్వాత ఒక మెరాకిల్ అనేది జరుగుతుంది. ఖచ్చితంగా అలా జరుగుతుందని మీరు కూడా ఊహించి ఉండరు. ఇంతకీ ఆ మెరాకిల్ ఏమిటి అంటే కనుక మీకు ఏదైనా కోర్టు కేసులో కావచ్చు, కోర్టుకు సంబంధించిన సమస్యలు కావచ్చు ఉంటే ఖచ్చితంగా తొలగిపోతాయండి. వెళ్ళినాటి నుండి కూడా పరిష్కారం కానటువంటివి ఈ సమయంలో పరిష్కారం అయ్యాయి అని ఖచ్చితంగా మీరు సంతోషపడుతూ ఉంటారు. ఏలినాటి నుండి కూడా తొలగిపోని సమస్యలు ఈ సమయంలో సమస్యకి పరిష్కారం అనేది లభించిందని కూడా ఈ యొక్క ధనుసు రాశి వారికి కొన్ని గ్రహాలు అనుకూలించి, ముఖ్యంగా రాహు సంచారం మేష అంటే ధనుసు రాశి వారికి ప్రయోజనాన్ని కూడా కలిగిస్తుంది. తద్వారా మధ్యాహ్నం రెండు గంటల తర్వాత మీరు శుభవార్తలు కూడా వినే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా పనిచేసే చోట కూడా మీకు తమ లక్ష్యాలను అంటే తప్పకుండా కూడా చేరుకోగలుగుతారు. అలాగే ఏ కోరికైనా సరే నెరవేరుతుంది. ఆదాయం పెరుగుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రేమ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది ఈ యొక్క ధనుసు రాశి వారికి. ఇక మనకు రాహు యొక్క అనుగ్రహం ఉంటే కనుక జీవితంలో ఆకస్మిక మార్పులు తెలుస్తాయి. అంటే అక ఆకస్మిక ధన లాభములు కూడా చేకూరుతాయి. రాహు దయ ఉంటే కనుక భిక్షగాడు కూడా రాజయోగం పట్టే రాజయోగం పట్టి రాజ్యం ఏలే అవకాశం కలుగుతుంది. అయితే వీరికి తప్పకుండా మధ్యాహ్నం రెండు తర్వాత మాత్రం ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి యోగాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి మంచి పురోగతి కూడా వృద్ధి చెందుతుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఆదాయంలో విపరీతమైనటువంటి ధన యోగం అని అలాగే డబ్బులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. బంధాలు బలపడితే కుటుంబంలో ఆనందంగా ఉంటారు. ఏ ఒక్క అంటే ఏదైనా ఒక పెద్ద కోరికను కోరుకుంటూ ఉంటే కనుక కోరిక కూడా నెరవేరడానికి ఆస్కారం అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు ఇక ధనుసు రాశి వారికి. అలాగే కెరియర్లో కూడా వీరు ఓడిపోకుండా ఎలాంటి సమస్యలు ఎదురైనా సరే ఎదురెళ్ళి వాటిని ఎదుర్కొని మరి ముందుకు సాగిపోయే విజయాలను సాధిస్తారు. చివరికి అవన్నీ కూడా తొలగిపోయి ఓపికగా ప్రయోజనాలను కూడా పొందుతారు ఎన్ని సమస్యలు ఎదురైనా సరే. అలానే మీకు ఏమైనా సమస్యలు ఉంటే దానికి పరిష్కారం కూడా తప్పకుండా లభిస్తుంది. ఇక అద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయి. మధ్యాహ్నం తర్వాత శుభవార్తలు అయితే వింటారు ఈ యొక్క రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక మంచి గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మీ యొక్క ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు, లేదంటే మీ యొక్క వ్యాపారానికి సంబంధించిన జీవితానికి సంబంధించిన కా శుభవార్త కావచ్చు, లేదంటే మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించినటువంటి శుభవార్త కావచ్చు. ఇలాంటివి ఒక పెద్ద కోరిక అనేది మీ యొక్క జీవితంలో నెరవేరబోతుందని చెప్పుకోవాలి. ఇటువంటి ఒక మంచి శుభవార్త అయితే మీరు రిసీవ్ చేసుకున్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటువంటి ఒక పెద్ద కోరిక అనేది మీకు తీరబోతుందని కూడా చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చాలా కాలంగా కొంతమంది అయితే వ్యాపార జీవితంలో ఒక కొత్త వ్యాపారాన్ని జీవితాన్ని అయితే మొదలు పెట్టాలని ఎన్నో మెలకువలు నేర్చుకొని దానిలో ముందుకు వెళ్ళలేక ఎన్నో అడ్డంకులు వచ్చి దాన్ని ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా వెళ్ళలేక ఆగిపోయినటువంటి సమస్యలు కూడా ఈ రోజు అయితే దానికి ఒక మంచి పరిష్కారం అనేది మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు పుష్కలంగా లభించబోతుంది. మీ యొక్క పరిస్థితులన్నీ కూడా అన్ని అనుకూలంగా మారబోతున్నాయి. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులే మీకు ఆర్థిక సహాయాన్ని ఇచ్చేందుకు ముందుకు రాబోతున్నారు.
మీరు ఈ విధంగా మీ యొక్క పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారి మీరు కన్నటువంటి కలలన్నీ కూడా నిజం అవ్వబోతున్నాయి. ఖచ్చితంగా మీకు నూతన వ్యాపారానికి సంబంధించినటువంటి కలలు అయితే మీకు నెరవేరబోతున్నాయి. దీనికి సంబంధించినటువంటి విషయం అయితే మీరు ఖచ్చితంగా డిసిషన్ తీసుకొని అతి త్వరలోనే మీ యొక్క వ్యాపారాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఈ విధంగా ఈ రెండు శుభవార్తలు అనేటివి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఈ విధమైనటువంటి కోరికలు అయితే మీకు జీవితంలో నెరవేరబోతున్నాయని చెప్పుకోవాలి. మిగిలిన అంశాలన్నీ కూడా గమనించినట్లయితే మీకు యొక్క కుటుంబ సభ్యుల యొక్క నాణ్యమైన సమయాన్ని అయితే మీరు గడపబోతున్నారు. చాలా కాలంగా మీ కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపాలని అనుకున్నా కూడా సమయాన్ని గడపలేకపోతూ వస్తున్నారు. దీనికోసం మీరైతే ఒక మంచి కేటాయించినటువంటి సమయం అయితే దొరకబోతుందండి. దీనికి ఎంతో అనుకూలమైనటువంటి రోజుగా ఈరోజు మీరు జీవితంలో చోటు చేసుకోబోతున్న నాణ్యమైన సమయాన్ని అయితే మీరు కుటుంబ సభ్యులతో మీరు గడపబోతున్నారు. ఆర్థిక పురోగతికి సంబంధించి కూడా కొత్త కొత్త మార్గాలను అన్వేషించడంలో కూడా మీరు సక్సెస్ కాబోతున్నారు. అదేవిధంగా ఈ రోజున మీ యొక్క వ్యాపార జీవితంలో కూడా కొత్త ఆర్థిక మాధ్య మార్గాలంటివి చోటు చేసుకోబోతున్నాయి. జీవితంలో వ్యాపారస్తులు ఎవరైతే మీ భాగస్వాములతో కొత్త వ్యాపార పెట్టుబడులు ఒప్పందాలకు చర్చించేటువంటి అవకాశం కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ రోజున మీ యొక్క చిన్న చిన్న ఆరోగ్య సమస్యలన్నీ కూడా మినహా అంతా కూడా చాలా అంటే చాలా బాగుండబోతుందండి. మీకు ఇంట్లో డెబ్బై ఎనభై ఏళ్ళు పడబడిన వారిని కూడా ఉంటే వారిని ఆరోగ్యం పట్ల మీరు ఖచ్చితంగా శ్రద్ధ వహించవలసినటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఎందుకంటే అనారోగ్య సమస్యలు అనేటివి చిన్నగా ఉన్నప్పుడు మాత్రం వాటి అశ్రద్ధ చూపితే కనుక సమస్య తీవ్రత అనేది పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి చెందిన వారికి ఖచ్చితంగా ఈ యొక్క విషయంలో తగినటువంటి జాగ్రత్తలు అయితే వహించవలసి ఉంటుంది. ఇక అదేవిధంగా మీకు డిప్రెషన్లో లేదా కృంగుబాటు సమస్యలకి అదేవిధంగా లేదంటే ఏదైనా ఒక సమస్య పరిష్కరించుకోవాలంటే సమస్యలు కూడా ఒక చిన్న నవ్వుతో పని చేయగలరు. మీరు ప్రయాణం చేస్తున్నటువంటి వారు అయితే మీ యొక్క వస్తువుల పట్ల జాగ్రత్త అనేది ఖచ్చితంగా అవసరం. అశ్రద్ధగా ఉంటే మీ యొక్క వస్తువులు పోగొట్టుకోవాలన్నటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు అయితే అవసరం. దుష్టపు ఆలోచనలు కలిగినటువంటి వారికి ఒకరు ఎవరో మీకు హాని కలిగించేటువంటి రోజుగా అదేవిధంగా మీకైతే ఈ రోజు ఖచ్చితంగా కూడా మీ యొక్క జీవితంలో ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఆలోచనలతో మీరు ఉండకుండా చక్కగా ప్రశాంతంగా ఉండండి. ఎవరికి కూడా హాని చేస్తే ఏది కూడా ఉపయోగం ఉండదు. కాబట్టి మీ యొక్క ప్రేమను మీరు ఏ విధంగా కూడా వేరు చేయలేరు. ఈ యొక్క రాశి చెందినటువంటి వారికి మీరు మీ కోరికలు ఈ విధంగా అయితే చాలా సమయం అయితే దొరుకుతుంది. మీరు మీ యొక్క సమయాన్ని మీ యొక్క కోరికలను తీర్చుకోవడానికి పుస్తక పఠనము, మీకు ఇష్టమైనటువంటి పాటలు వినడానికి అయితే ఈ సమయాన్ని అయితే వాడుకుంటారు. పెళ్ళంటే కేవలం సెక్స్ మాత్రమే కాదనేటువంటి విషయాన్ని కూడా ఈ ఈ అబద్ధమని మీకు ఎవరో కూడా తెలియజేయబోతున్నారు. ఎందుకంటే నిజమైనటువంటి ప్రేమ ఏమిటో ఈరోజు మీకు తెలియపరుస్తారు. ఈ రోజున మీకు ఈ ఎనర్జీ స్థాయిలు అనేది ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మీరు డబ్బుని ఎక్కడ ఎలా సరైనటువంటి దారిలో ఖర్చు పెట్టాలో వారి యొక్క మెలకువలు అయితే నేర్చుకుంటారు. ఆహ్లాదకరమైన అద్భుతమైనటువంటి సాయంత్రం గడపడానికి గాను మీ ఇంటికి ఒక కొత్త అతిథి అనేది రాబోతున్నారు. అదేవిధంగా మీ యొక్క ప్రేమైనటువంటి వారు మిమ్మల్ని కొత్త విషయాలను అడుగుతారు. కానీ మీరు వారి యొక్క కోరికలు తీర్చలేరు. దీనివల్ల మీ యొక్క ప్రియమైన వారికి విచారానికి లోనవుతారు. ఏదైనా ఒక పనిని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్నటువంటి వారిని అయితే సంప్రదించండి. మీకు ఈరోజు మీ యొక్క సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగినట్టి సలహాలు సూచనలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మీ యొక్క జీవిత భాగస్వామితో మీకున్నటువంటి పాత మధురమైనటువంటి అనుభూతుల గురించి మీరు మళ్ళీ అవగాహన చేసుకుంటారు. ఈ విధంగా ఈ రోజున మీ యొక్క జీవితంలో కొన్ని ప్రతికూల అనుకూల అంశాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా మీ యొక్క ప్రతికూలను అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రోజున శివారాధన అయితే ఎంతో మేలు చేస్తుందండి. శివనామస్మరణ అస్సలు మరవకండి. అదే అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించి, దుర్గా చాలీసా పఠించండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.